డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్తా. ఒక్కొక్క పత్రికకు సంబంధించి ఏ విధంగా రాసినా ఒకసారి చూసుకోవచ్చు. ఇక చూడుర్రి, 6 గ్యారంటీలు కాంగ్రెస్ పెనవేసుకున్న ఉరితాలు, అలవి కాని హామీలిచ్చి ప్రజల జీవితాలను తొలి రోజు నుంచే తలకిందలు చేసిన కాంగ్రెస్ పార్టీకి 6 గ్యారంటీలే ఉరితాళ్లుగా మారతాయంటున్న సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుతో ఇంటర్వ్యూకు సంబంధించి ఒక్కసారి చూడొచ్చు. ఏంది, అన్నింటికీ ఒకటే మంత్రం. అధికారంలోకి వచ్చిన మరుక్షణం నవంబర్లోనే కరెంటు బిల్లులు కట్టొద్దన్నారు. సోనియా గాంధీ కరెంటు బిల్లులు చెల్లిస్తుందని చెప్పారు. ఇప్పుడు 100 రోజుల సమయం అడుగుతున్నారు. రైతు బంధు బుడిబుడి అడుగులు, రుణమాఫీపై కట్టుకథలు, నిరుద్యోగ భృతికి త్రిలోదకాలు, ఉద్యోగాలు ఇప్పటికే వాయిదాలు, కాంగ్రెస్ ని జనం క్యా మతలబ్ హై అంటున్నారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడ్డది. మీకు అర్థమైందా? ఇప్పటికైనా తెలంగాణలో 6 గ్యారంటీల పేరుతోని మభ్యపెట్టి మన యొక్క జీవితాలను రోడ్ల మీదకి తీసుకురాకపోతే అడగండి. ఒకసారి అక్కడ పేపర్ ఉంటుంది రైట్. మీకు ఇందులో కొన్ని వాస్తవాలను కూడా నేను ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తా. నిజానికి తెలంగాణలో జరుగుతున్న వాస్తవాలకు సంబంధించి నిన్న మనకు తెలంగాణకు సంబంధించిన కొంతమంది నిరుద్యోగులు పాపం వాళ్ళు లైవ్లోకి రమ్మంటే అన్న మేము రాలేము, దయచేసి మీరు ఏమనుకోకండి అంటూ మనకు కొన్ని అంశాలు రాసిచ్చిపోయి వెళ్ళాలి. దాదాపుగా ఒక్కొక్కరు 20-20 అంశాలను రాసిచ్చారు. అయితే ఇక్కడ మీరు ఏమంటున్నారు అంటే, నేను అన్న మార్పు మార్పు పేరుతో వచ్చిన తెలంగాణలో మీరు 30 రోజుల పరిపాలన చూసిర్రు. అన్నం ఉడికిందా లేదా అంటే ఒక మెతుకుని చూడొచ్చు. ఈ 30 రోజుల పరిపాలనలో మీకు తెలంగాణ భవిష్యత్ ఎట్లుండబోతుందో ఏమన్నా అర్థమైందా అని నేను అడిగిన నిరుద్యోగులను. అన్న మేము ఒక మాట చెప్తామన్నా, ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి క్లారిటీగా చెప్పండి అన్నారు. సరే చెప్పండి అబ్బా అన్న. ఏమన్నారో తెలుసా? మీరు అన్నం మొత్తం ఉడికిందా లేదా అని ఒక మెతుకు అంటున్నారు, ఆ గిన్నెలో అన్నం ఉండాలి కదా అన్న అన్నారు. అదేంది అట్లా చెప్తున్నారు అన్న. రేపు పొద్దుగాల ఆ గిన్నెల్లో దుబ్బ పోస్తారన్న, మన బతుకులకు అదే అయితే అన్న. వెనకట జావ గడక ఆ కందులో పెసర్లో బుక్కి బతికినా అని చెప్తారు. అన్నం దొరకక ఎలాంటి ఆహారం తిన్నామో అది కూడా దొరకలేని పరిస్థితి. ఈరోజు అదే అందరికీ పరమాన్నమైంది, అవి కూడా దొరకలేని పరిస్థితి. ఈరోజు ఎంత దుర్భరమైన జీవితాలన్నా అంటే వాళ్ళు ఒక్క మాటలో చెప్పి, ఒకసారి తెలంగాణ ప్రజలరా ఇది చెప్పిన తర్వాతనే మీకు వార్తల్లోకి వెళ్తా. అన్న నేను నిరుద్యోగిని. నిన్న సాయంత్రం మన లైవ్ అయిపోయిన తర్వాత వచ్చిన ఒక ముగ్గురు నిరుద్యోగులు మన లైవ్లకు రమ్మంటే రాలే. వాళ్ళు ఏం చెప్పిళ్ళు అంటే, నేను ఆర్టీసీ క్రాస్ రోడ్లోని చిక్కడపల్లిలో చదువుకుంటున్నాను, నాది ఆల్రెడీ ఎంఏ బీఈడి పూర్తయిపోయింది, మరికొన్ని పీజీలు కూడా పూర్తి చేశాను. నేను చిక్కడపల్లి లైబ్రరీలో చదువుకోవడానికి రూమ్ రెంట్లు కానీ ఇతరత్ర కానీ నెలకు ఇంటికాడ నుంచి ఒక 5,000 రూపాయలు అయితే ఖచ్చితంగా వచ్చాయి. తక్కువలో తక్కువలో 3,000 రూపాయలైనా పంపించేవారన్నా. అక్కడ మధ్యాహ్నం 5 రూపాయల భోజనం చేసేవాడిని, ఉదయం సాయంత్రం ఉన్నదో లేదో టిఫిన్లతోనే బ్రతికేవాడిని. కాలం ఎల్లదీస్తూ ఉద్యోగ నోటిఫికేషన్ కోసం చదువుకుంటున్నాను. ఈ రోజు మా గ్రామంలో మాకు 50 ఎకరాల భూమి ఉంది. ఈ 50 ఎకరాల భూమికి సంబంధించి దాంట్లో మా నాన్న ఏంది 15 ఎకరాలలో వరి ఇతర పంటలు కూడా వేశాం. వినండి, ఇప్పుడు మాది నల్గొండకు సంబంధించిన ఆయకట్టు నాగార్జున సాగర్ నుండి నీళ్లు వస్తాయి. ఆ నీళ్లతోని ఆయకట్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో మేము పంటలు పండిస్తాం. ఈ రోజు కాలువ నీళ్లు విడుదల చేయకపోవడంతో మా పంట మొత్తం నెర్రలు వారిపోయింది. ఆ రైతుకు సంబంధించిన సాయం, అదే పెట్టుబడి రైతు బంధు అంటారు కదా, ఆ పైసలతో మా నాన్న నాకు ప్రతి సంవత్సరం కూడా డబ్బులు వేసేవారు. ఆ డబ్బులతో నేను ఇక్కడ చదువుకునేవాడిని. ఈ రోజు నేను ముల్లే మూటే సదురుకొని అన్నింటినీ కూడా పెట్టెలో సదురుకొని నేను తిరిగి ఇంటికి ప్రయాణం అయిపోయినా. నా చదివిన చదువుకు వృధాలే, చదివిన చదువుకు న్యాయం లేదు. కష్టపడి కోచింగ్ తీసుకుందామంటే డబ్బులు లేవు. కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే బాగుండేమో, తప్పు చేశా. నేను ఒక ఓటు కాంగ్రెస్ కేపిచ్చా, నాతో పాటు 101 ఓట్లు కాంగ్రెస్ వేపించాను. ఆ 101 మంది ప్లస్ నేను 102 మంది. ఈరోజు మా బతుకులు ఎట్లున్నాయంటే, మేడి పండు జూడు మేలిమై ఉండును అనే ఒక పద్యం గుర్తొస్తుంది కదా, అచ్చం అలానే ఉన్నాయన్న. రైట్. ఇంకొక ఆడబిడ్డ, ఈ ఆడబిడ్డ తన గోస మామూలుగా రాయాలి. చాలా బాధ అనిపించింది నాకు. ఆ తల్లిని చూస్తే అనిపించింది, అన్నయ్య ఏం చేయాలన్నయ్య అన్నది. ఎందుకురా తల్లి అట్లా మాట్లాడుతున్నావు అని నేను అడిగిన డైరెక్టే. అంటే అన్న ఒక మాట ఆలోచించన్న, ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీ అన్న ఒకసారి ఆ తల్లి యొక్క బాధ చూద్దాం. అన్న 1000 కోట్లు కేటాయించి, మరి సుమారుగా 1000 కోట్లు అంటున్నారు, బడ్జెట్ ఏంటో నాకు క్లారిటీగా తెలియదు. ఇక్కడ హైకోర్టుకు భూములు ఇస్తా అని చెప్పిరన్న. నేను అగ్రికల్చర్ యూనివర్సిటీ విద్యార్థిని, నాతో పాటు మా మిత్రులందరం కలిసి సంక్రాంతి పండగకు ఇందులో ఒక్కరు కూడా అబ్సెంట్ కాలే. అందరం ధర్నా చేస్తాం, రాస్తారోకో చేస్తాం, నిరసన చేస్తాం, దిష్టిబొమ్మ తగలబెట్టాం, ఆ భూములను కాపాడుకోవడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తాం. కానీ అన్న ఇక్కడ వాస్తవం ఏంటంటే అన్న, పాపం ప్రశ్నించే గొంతుకలుగా మీరు గతంలో పోరాటం చేస్తున్న మీ మిత్రులందరూ 32 యూట్యూబ్ ఛానల్ అన్నారు కదా, ఏ ఒక్కరూ కూడా మా బాధను చూపించలేదన్నా. మరి వాళ్ళు కళ్ళుండి కబోదిలా మారిపోయిన న్యాయస్థానం న్యాయదేవతలో కళ్ళుండి గంతలు కట్టినట్టుగా అనుకోవచ్చా? లేకపోతే నాలుగో పిల్లర్గా చెప్పబడే జర్నలిజం పార్టీలకు బానిసలుగా మారిపోయింది అనుకోవచ్చా? ఏం జరుగుతున్నదన్నా? YRTV Telugu channel వరుసగా 3 రోజులు కథనం చేశారు. ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ న్యూస్లో ఖచ్చితంగా కూడా 5 నిమిషాల పాటు అగ్రికల్చర్ యూనివర్సిటీ గురించి మీరు చెప్తున్నారు, కృతజ్ఞతలు. కానీ ఈరోజు మా బ్రతుకులేంటి? 21 రకాల వృక్ష సంపద వివిధ జాతులకు సంబంధించి ఉన్నది. 6 లక్షల వృక్షాలు హైదరాబాద్లో ఎక్కడా లేని వృక్షాలు ఇక్కడ ఉన్నాయి. ఈరోజు కర్ణాటకకు సంబంధించిన కొంతమంది లబ్ధిదారుల రియల్ ఎస్టేట్ కోసమని మీ సీనియర్ జర్నలిస్ట్ అయిన పాశం యాదగిరి గారు ఇంటర్వ్యూలో చెప్పారు. ఇప్పుడు మరి మా బ్రతుకులేంటి? ఈ కేవలం హైకోర్టుకు ఎవరు వస్తారన్నా కోర్టుల మీద పనుల మీద వాళ్ళకి ఎవరెవరైతే అవసరాలు ఉన్నదో వాళ్ళ కోసం వస్తారు. అది అవసరమా? ఇక్కడ దేశంలోనే 4వ స్థానంలో అద్భుతమైన అగ్రికల్చర్ యూనివర్సిటీగా పేరొందిన మన యూనివర్సిటీ అవసరమా? అందుకే నేను ఒక మాట చెప్తున్నా, వినండి తెలంగాణ ప్రజలారా, అందరూ నక్క చెవులు పెట్టి పాము చెవులు పెట్టి వినండి. ఇప్పుడు అన్నా తప్పు చేస్తే అన్నా, నేను ఒక మాట ఏంది అంటే నాకు తెలుసో తెలియక యూట్యూబ్ల ప్రభావమో లేకపోతే నిరుద్యోగుల ఆందోళన ఏదో జరుగుతుందన్న తెలంగాణలో అని భయమేసింది. కేసీఆర్కు వ్యతిరేకంగా ఓటు వేపించాలని 21 మందితో వేపించాను. కానీ ఈరోజు తప్పు చేస్తామని మాలో మేమే కుమిలిపోతున్నాం. ఎందుకంటే ఈరోజు మా యూనివర్సిటీకి సంబంధించి ఆ భూములు పోతున్నాయి, ఆఖరికి గొడ్డలు పెట్టులా మారిపోయింది. రేపు భవిష్యత్తులో ఉస్మానియా యూనివర్సిటీ కానీ, గాంధీ యూనివర్సిటీ కానీ, శాతవాహన యూనివర్సిటీ కానీ, ఆ తెలంగాణ యూనివర్సిటీ కానీ, తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీల భూములు కూడా ఈ విధంగానే వెళ్ళిపోతే రేపు భవిష్యత్ ఏంటన్నా రంజిత్ అన్నా, ఇది దయచేసి నువ్వు లైవ్లో చెప్తావని ఆశిస్తూ. అక్క చెప్పినక్క, ఇగో ఇది పరిస్థితి. ఇప్పటికైనా అర్థమైందా? కేసీఆర్కు వ్యతిరేకంగా ఓటు వేస్తున్న ప్రతి ఒక్కరూ కూడా, కేసీఆర్కు ఓటు వేసిన ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. ఇంకా ఆ చెల్లె ఒక చిన్న 4-5 పాయింట్స్ చెప్పింది, మీకు చెప్పమని చెప్పింది. తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్పన్నా, ఖచ్చితంగా చెప్పు. అప్పుల రాష్ట్రం, అప్పుల రాష్ట్రం, అప్పుల రాష్ట్రం అంటున్నారు కదన్నయ్య. ఇదే అప్పుల రాష్ట్రంలో సుమారు 1000 కోట్ల బడ్జెట్ అంటూ హైకోర్టుకు స్థలాన్ని ఇచ్చిన తర్వాత కేటాయిస్తామన్నారు. నేనేమంటున్నానంటే ఒక ఆడపిల్లగా, తెలంగాణ ఆడబిడ్డగా ఓ మాట చెప్తున్నా రేవంత్ రెడ్డి గారికి. తెలంగాణలో ఉన్న స్కూళ్ళల్లో నా తోటి నా అక్కా చెల్లెళ్లకు టాయిలెట్లు లేక ఇబ్బంది పడుతున్నారు. కేవలం 500 కోట్లు ఇస్తే సరిపోతుంది. తెలంగాణలోని అన్ని స్కూళ్ళల్లో టాయిలెట్ల సదుపాయం కల్పిస్తారు. తద్వారా ఏమవుతుందంటే పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. అది చేయమని చెప్పు. ఈరోజు ప్రైవేటు దవాఖానాలు ఏ విధంగా నకిలీ మద్యాన్ని, నకిలీ వైద్యం చేస్తున్నాయో చూస్తున్నాం. ఉస్మానియా హాస్పిటల్ కానీ, గాంధీ హాస్పిటల్ కానీ, ఎంజిఎం హాస్పిటల్ కానీ, కరీంనగర్ హాస్పిటల్ కానీ, ఇలా పెద్ద పెద్ద హాస్పిటల్ల మీద ఫోకస్ పెట్టి అక్కడ వైద్యులకు, మెడికల్కు సంబంధించి పేదవాళ్లకు వైద్యం అందించమని ఇంకో 500 కోట్లు ఇచ్చి చేయమని చెప్పన్నా. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ పట్ల మాకు అపారమైన నమ్మకం, గౌరవాన్ని ఉంటే మా యూనివర్సిటీ భూములకు సంబంధించి మీరు తీసుకున్న నిర్ణయం వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే హైకోర్టులో ఉన్న చాలామంది న్యాయవాదులు కూడా ఇంకా వెనక్కి తీసుకోవాలంటే వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా కనిపించింది. కాబట్టి మీరు తీసుకుంటారని ఆశిస్తున్నాం. లేని ఎడల మా యొక్క తెలంగాణ ఉద్యమ నేతగా పనిచేస్తున్న కేసీఆరే మాకు మళ్ళీ రావాలనే డిమాండ్ ఇప్పటికే మొదలైంది. నా తల్లిదండ్రులు నాకు మాట చెప్పారు, తప్పు చేస్తావు బిడ్డ, కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే ఈరోజు ఎంత బాగుండో చూసావా, ఆయన ఏది చేసినా కూడా తెలంగాణ ప్రజలకు ఇంటికి పెద్దన్న పాత్ర వహిస్తూ ఎవరికీ తెలియకుండా అప్పులైనా సప్పులైనా ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేశారు. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి నేను ఒక నిజం చెప్తాను. నేను ఓరుగల్లు బిడ్డకు సంబంధించిన నా నాయన అక్కడి నుండే మేము వలస వచ్చినాం కాబట్టి చెప్తున్నాం. కాకతీయుల కాలంలోనే ఒక పెద్ద ప్రాజెక్టు కట్టాలని అనుకున్నారు. కానీ ఏదో ఒక బీమారి రావడం వల్ల ఆ ప్రాజెక్టు ఆపివేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఈ రోజు ప్రాజెక్టు కాదు, కాకతీయుల కాలం నాటి ఆలోచన. ఇది నాకు కూడా తెలియదు, ఇది నేను ఫస్ట్ టైం వింటాను, బహుశా ఇది నాకు కూడా తెలియదండి. మరి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. కాకతీయుల కాలం నాటి నుంచే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాలనే డిమాండ్ ఉందా ఏమో, మరి ఫస్ట్ టైం వింటున్నా. సరే, మొత్తానికి కేసీఆర్ అనే వ్యక్తిని ఓడించి తప్పు చేశామని యువత అందరూ ఒప్పుకుంటున్నారు. చాలామంది, అందరూ నేను అట్లే, మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు కానీ నాకు పంపించిన యువత అయితే ఒప్పుకున్నారు. సో ఈరోజు రేవంత్ రెడ్డి ముంగట 4 డిమాండ్లు. ఒకటి, మీరు ఏదైతే అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన స్థలాలలో హైకోర్టు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, నెంబర్ 1. దాంతోపాటు మీరు కేటాయిస్తా అన్న సుమారు 1000 కోట్ల పైచీలకు అనుకుంటా అని చెప్పిర్రు. అందులో 500 కోట్లు ప్రభుత్వ స్కూల్కు సంబంధించిన విద్యార్థినీలకు టాయిలెట్ల కోసం, ప్రభుత్వ హాస్పిటల్ ఖర్చుల కోసం ఏర్పాటు చేయాలి. ఇక దాంతోపాటు ప్రభుత్వ భూములు, యూనివర్సిటీల భూములన్నీ కాపాడుకోవాలి అని కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి సంబంధించి వినతి పత్రం. నేనేమంటున్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ కార్యకర్తలకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదో పూనకం వచ్చినట్టు ఊగిపోకండి. మేము చెప్పే విమర్శలను ఆరోగ్యకరమైన విమర్శలు తీసుకోండి. కేసీఆర్ అనే వ్యక్తి కేసులు పెట్టి ఇచ్చిండు, లేకపోతే బదనాం చేపించిండు, కొట్టించిండు, అరెస్టు చేపించిండు, చంపే ప్రయత్నం చేసిండు అని గతంలో ప్రశ్నించే గొంతుకలు చెప్పిండు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఏం చేస్తాడు? ఒక రెడ్డిగా ఆయన రెడ్డి అని నేను చెప్తా, ఏం చేస్తారు అనేది ఇవాళ సాయంత్రం ఈవినింగ్ లైవ్లో పూర్తి ఆధారాలతో మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. సాయంత్రం లైవ్లో చూడండి, ఎందుకంటే దానికి పూర్తి స్థాయిలో ఇంకా రాలే. నాకెంత వచ్చినాయి మొత్తం ఇంకా రాలే. మొత్తం వచ్చినాక రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో జెడ్పీటీసీ స్థాయి నుండి రాష్ట్ర ముఖ్యమంత్రిగా తాను చేసిన ప్రతి ఒక్కటి కూడా నేను లైవ్కు తీసుకొస్తా. 100 రోజులు కాకముందుకే ఎందుకు అన్నా నువ్వు ఆవేశపడుతున్నావు, ఎందుకు అంటే అన్నా నాడు ముఖ్యమంత్రి కేసీఆర్కు ఇదే ఫస్ట్ రోజు నుండి కనుక మనం ప్రశ్నిస్తే ఎప్పుడో బాగుండేది పరిపాలన. ఇంకో 10 ఏళ్ళు కేసీఆర్ పనిచేసేవాడు. ఈరోజు మీ రేవంత్ రెడ్డి అన్నట్టుగానే, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అన్నట్టుగానే బంగారు బిందెలు బంగారు పళ్ళ్యాలు ఉంటాయనుకో గవ్వే ఉండు, ఈరోజు గవి ఉంటాయని ఆశపడే వచ్చిల్లు అనేది కూడా అర్థమైపోయింది. రైట్, ఇక నేను సబ్జెక్ట్లోకి వెళ్తా. ఈరోజు పేపర్లకు సంబంధించి నేను ఒకటే మాట చెప్తున్నా, మీకు ఇప్పటి వరకు YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మనం చేసే ఈ ఉద్యమం చాలా తారాస్థాయిలో ఉండబోతుంది. ఆట షురు అయింది. ఇక పూర్తి స్థాయిలో మన మీద ఎలాంటి విమర్శలు వచ్చినా, మిత్రులు ఎవరు చేసినా పాపం వాళ్ళకు వ్యూవర్షిప్ కోసం, సబ్స్క్రైబ్ కోసం చేయండి, తప్పలేదు. కానీ కాస్త వెనక ముందు ఆలోచించి చేయండి. I request, ఆలోచించి చేయండి. ఎందుకు అంటే దాంట్లో చాలా మర్మం ఉన్నది, జాగ్రత్త. మీరు ఒకటి చేస్తే మేము 1000 చేయగలుగుతాం. ఇది YRTV platform, ఉద్యమం నుండి వచ్చిన ప్లాట్ఫామ్. ఇక్కడ అవసరమైతే మేము ఏం చేస్తామో కూడా మీకు అర్థం కాదు.
ప్రతి ఎవిడెన్స్ నా దగ్గర ఉంటాయి. దాదాపుగా 30 మంది నా కోసం దానికోసమే పనిచేస్తారు. రకరకాల వీడియోలు చేయడం, ఒక్కసారి పరువు నష్టం దావా వేసి రకరకాలుగా ప్రయత్నం చేసిల్లు అనుకో, మళ్ళీ కోలుకోవడం కూడా మీ వల్ల కాదు. నాదేమున్నది, ఇంకో 2 కోట్లు మళ్ళీ తెచ్చి పెడతా, నాకేం కాదు. నేను చెప్తున్నా కదా, జాగ్రత్తగా చేసుకోరు, మీరు హ్యాపీగా చేసుకోరు, కానీ ప్రజా సమస్యల మీద చేసుకోండి. ఈయన ఏం చేస్తాడో ఆయన ఏం చేస్తాను, ఎన్టీవీ ఆయన మీద, ఏబిఎన్ మీద, TV5 మీద అట్లా చేసుకోవు కదా శాటిలైట్స్. మీ పని మీరు చేసుకోరు, మా పని మేము చేసుకుంటాం. ఆరోగ్యకర ఏదో సబ్స్క్రైబ్ కోసం వ్యూవర్షిప్ కోసం కానీ మీద బట్టగాల్చి కాల్చి మీదేస్తే మీ అందరికీ తెలుసు. గతంలో ఒక కేసును గుర్తు చేస్తున్నా. ఒక ఎంఆర్ఓ గారు, వనజ గారు అనుకుంటా బహుశా, ఎవరో నాకు సరిగ్గా గుర్తులేదు. ఏంది లంచం విషయంలో తాను దొరికింది. దొరికిన తర్వాత ఏమైంది, తనను విచారణకు పిలిస్తే వాళ్ళ భర్త అవమానాన్ని తట్టుకోలేక బెల్లి మీకెళ్ళి దూకితే ఆ తర్వాత ఆమె గుండెపోటు వచ్చి చనిపోయిన పరిస్థితి. ఒక వ్యక్తిని, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి, చాలా క్లారిటీగా చెప్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అలాంటి సిచ్యువేషన్ తీసుకొస్తాడు. ఆయన గురించి మీకు తెలియదు. నేను చెప్తున్నా కదా, దొరపాలన అన్నారు, రెడ్ల పాలన ఎట్లుంటుందో మీరే అనుభవించరు. నాకేమవుతుందండి, చెప్తున్నా కదా, ఏం కాదు. తెలంగాణ సమాజమే చూడాలి. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు అనుభవించేది మామూలుగా ఉండదు. నేను చెప్తాను కదా.